గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. అయితే బీజేపీ తెల ఆ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతూ ప్రపంచ దేశాల ముందు భారతీయ ఖ్యాతిని ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భారతీయ ఖ్యాతిని పెంచినప్పటికీ మన రాష్ట్రానికి సంబంధించినటువంటి తొమ్మిదిన్నరేళ్లు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ మాత్రం మోడీని అంత చూస్తా, నువ్వెంత, నీ బతికెంత, నీకు పెళ్ళం లేరు, పిల్లలు లేరు, నీ తెలంగాణ ప్రజల కష్టాలు నీకేం తెలుస్తాయనే కోణంలో ఇష్టానుసారంగా కేసీఆర్ కుటుంబం ప్రధాని నరేంద్ర మోడీ పైన విరుచుకుపడడం జరిగింది అబద్ధపు మాటలతో, హామీలతో. ఈ క్రమంలోనే తెలంగాణ సమాజం కూడా కేసీఆర్ వ్యవహార తీరును ఈసడించుకోవడం జరిగింది. అయినా పదవి ఊసిపోయే వరకు కేసీఆర్ తీరులో మాత్రం మార్పు రాలేదు. అయితే రేవంత్ రెడ్డి మాత్రం నిన్న ప్రధాని నరేంద్ర మోడీతో ప్రత్యేకంగా సమావేశం కావడంతో పాటు మర్యాద పూర్వకంగా ప్రధాని ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్న వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీతో ఎంత గౌరవంగా వ్యవహరించాలో, ఎంత హుందాగా వ్యవహరించాలో అంతగా రేవంత్ రెడ్డి వ్యవహరించడం జరిగింది. దీనికి తోడు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ పదేళ్లలో పదేళ్ల కాలంలో సుమారు పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విభజన హామీలు ఏవైతే ఉన్నాయో దానికి తోడు ఈ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన బడ్జెట్ ఏదైతే పెండింగ్ లో ఉందో ఆ పెండింగ్ బడ్జెట్ ను పూర్తిగా కేటాయించాలనే కోణంలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి జాతీయ హోదా ఇవ్వాలి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా మొత్తానికి మొత్తం ఆదుకోవాలనే కోణంలో ఈ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ చేతిలో ఈ పెట్టిన క్రమంలో కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ కలిసి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలోని వ్యవస్థలన్నింటినీ, శాఖలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేయడం జరిగింది. ఈ శాఖలన్నింటినీ ఈ చిన్నాభిన్నం చేసినటువంటి ఈ శాఖలు ఏవైతే ఉన్నాయో ఈ శాఖలన్నింటినీ మళ్ళొక దారిలో పెట్టాలంటే ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి కేంద్రంలోని బీజేపీ సహకారం అవసరం ఉంది. ఆర్థికంగా ఆదుకోవాలనే కోణంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ బిల్లులు ఏవైతే ఉందో, పెండింగ్ బడ్జెట్ ఏదైతే ఉందో అది సంపూర్ణంగా అందించి సహకరించాలి. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ ఖచ్చితంగా మా రాష్ట్ర ప్రజలకు సహకరించాలి, మా రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలనే కోణంలో ప్రధాని నరేంద్ర మోడీని రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాలు ఒకసారి చూస్తే నిన్న నిజంగా చాలా సంతోషం అనిపించింది మిత్రులు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి వివరించిన కేసీఆర్ ఈ రాష్ట్రానికి ప్రధానమంత్రి వచ్చిన ప్రతిసారి నాకు జ్వరం వచ్చింది, జలుబు వచ్చింది, తుమ్ము వచ్చింది అనే కోణంలో ఇంటికి పోయి పండుకుని ఉంటాడు. లేదంటే ప్రధాని నరేంద్ర మోడీ హైదరాబాద్కు వచ్చిన ప్రతిసారి, తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ప్రతిసారి కేసీఆర్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఏదో కార్యక్రమంలో పాల్గొంటున్నవాడు. కానీ కేసీఆర్ ఎప్పుడు కూడా ప్రధాని నరేంద్ర మోడీని కలిసేవాడు కాదు. అదేవిధంగా ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి ప్రధాని నరేంద్ర మోడీని ఇష్టానుసారంగా జాతీయ మీడియా ముందు ఇష్టానుసారంగా తిట్టడమే పనిగా పెట్టుకోవడం జరిగింది కేటీఆర్, అదేవిధంగా కేసీఆర్, హరీష్ రావు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో కక్ష సాధింపు రాజకీయాలతో వ్యవహరించడంతో పాటు బీజేపీ ప్రభుత్వాన్ని కానీ బీజేపీ మంత్రులను జాతీయ జాతీయ స్థాయిలో ఉన్న నేతలను కావచ్చు, కేంద్ర మంత్రులను ఇష్టానుసారంగా తిట్టిన క్రమంలోనే, దుర్భాషలాడిన క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి అందాల్సిన సహకారం అందలేదు. కేంద్రంలో ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో బీజేపీ ప్రభుత్వంతో ఇక్కడ తొమ్మిదిన్నరేళ్లు పాలన కొనసాగించిన టీఆర్ఎస్ పార్టీ సఖ్యత కొనసాగించలేదు, సమన్వయం కొనసాగించలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. ఇష్టానుసారంగా పనికిమాలిన పథకాలు తెచ్చినటువంటి కేసీఆర్ ఈ ఇష్టానుసారంగా పథకాలు తెచ్చి కొంతమందికే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మేలు చేసే విధంగా పథకాలు తెచ్చిన క్రమంలోనే ఆ పార్టీ కార్యకర్తలకు మేలు జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకుపోయింది. కాబట్టి ఈ వ్యవస్థలన్నీ కూడా బాగు చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి పైన ఉంది. ఈ అంశానికి సంబంధించి ప్రధాని అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రికి మధ్యలో చర్చలు సుమారు నలభై నిమిషాల పాటు జరిగింది. ఈ చర్చలను ఒకసారి మనం గమనిస్తే చాలా సంతోషం అనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి చర్చించుకుంటే మాట్లాడితే రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు ఏ విధంగా నెరవేరుతాయనే కోణంలో ఒక స్పష్టత రావడం జరిగింది. అయితే ఏమేమి మాట్లాడారు, ఏమేమి హామీలు ప్రధాని నరేంద్ర మోడీ ఇవ్వడం జరిగింది తెలంగాణ ముఖ్యమంత్రికి, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం ఒకసారి మనం గమనిస్తే, తెలంగాణను ఆదుకోండి, విభజన హామీలు నెరవేర్చండి, పాలమూరుకు జాతీయ హోదా కల్పించండి, బయ్యారం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయండి, పెండింగ్ నిధులను విడుదల చేయండి, రాష్ట్రానికి ఆర్థిక సహకారం అందించండి. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేసీఆర్ సర్కారు ఆర్థిక అరాచకత్వానికి పాల్పడిందని మోడీకి వివరించిన సీఎం. అప్పులతో రాష్ట్రంపై పెనుభారం మోపారు, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశారని వెల్లడి. డిప్యూటీ సీఎం భట్టితో కలిసి ప్రధానితో భేటీ. మీడియాకు వివరాలు వెల్లడించిన భట్టి, సోనియా ఖర్గేలతో సమావేశమైన రేవంత్. ఈ అంశాలను ఒకసారి మనం గమనిస్తే తెలంగాణలో పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక అరాచకత్వానికి పాల్పడిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీతో అన్నారు. రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను చిన్నాభిన్నం చేసిందని చెప్పారు. నిత్యం అప్పులు తెచ్చి రాష్ట్రంపై కేసీఆర్ సర్కార్ పెనుభారం వేసిందని వివరించారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతూ భవిష్యత్ తరాల కోసం అన్ని రకాలుగా ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందించాలని ప్రధాని కోరారు. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఇచ్చిన హామీల విభజన హామీలను నెరవేర్చాలని, రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని కోరారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి మంగళవారం ప్రధానిని మర్యాదపూర్వకంగా కలిశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి హైదరాబాద్ నుంచే ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డి తొలుత తుగ్లక్ రోడ్డులోని తన అధికారిక నివాసానికి చేరుకున్నారు. అరగంట తర్వాత లోక కళ్యాణ్ మార్గ్లోని మోదీ అధికారిక నివాసానికి చేరుకున్నారు. మోదీతో అరగంట పాటు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలను ప్రధాని మోదీ దృష్టికి తీసుకువెళ్లారు. జాతీయ హోదా హామీని నిలబెట్టుకోండి, పునర్విభజన చట్టం ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కో ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పిస్తామని హామీ ఇచ్చారని రేవంత్ రెడ్డి ప్రధాని మోదీకి గుర్తు చేశారు. అందుకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించినందున తెలంగాణలోను పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని వారు కోరారు. బయ్యారం స్టీల్ ప్లాంట్ను నెలకొల్పాలని, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఐటీఐఆర్ ప్రాజెక్టును పునరుద్ధరించాలని, హైదరాబాద్లో ఐఐఎంను ఏర్పాటు చేయాలని కోరారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రతి ఏటా నాలుగు వందల యాభై కోట్ల చొప్పున రెండు వేల రెండు వందల యాభై కోట్లను కేంద్రం విడుదల చేసిందని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు రావాల్సిన పెండింగ్ గ్రాంట్లు పద్దెనిమిది వందల కోట్లు విడుదల చేయాలని విన్నవించారు. పెండింగ్లో ఉన్న పదిహేనో ఆర్థిక సంఘం నిధులు రెండు వందల రెండు వేల రెండు వందల ముప్పై మూడు పాయింట్ యాభై నాలుగు కోట్లను వెంటనే విడుదల చేయాలని కోరారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీకి దృష్టికి తీసుకువెళ్లిన అంశాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో వెల్లడించారు. వెనుకబడిన జిల్లాలకు ఇవ్వాల్సిన నిధులు కూడా పెండింగ్లో ఉన్నాయని, వాటిని కూడా విడుదల చేయాలని ప్రధానిని కోరినట్లు తెలిపారు. నీటి పారుదల ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు విద్యా వైద్య రంగాల్లో బలిపితం బలోపేతం కోసం కేంద్ర సహకారాన్ని కోరామని తెలిపారు. తమ విజ్ఞప్తులపై ప్రధాని సానుకూలంగా స్పందించారని భట్టి చెప్పారు. ఇక ప్రధాని దృష్టికి తీసుకువెళ్లిన అంశాలను ఒకసారి మనం గమనిస్తే, రాష్ట్రంలో పద్నాలుగు రహదారులను జాతీయ రహదారులుగా అప్గ్రేడ్ చేయాలని ప్రతిపాదనలు పంపించాం. అందులో కేవలం రెండింటికి మాత్రమే ఆమోదం తెలిపారు. మిగతా పన్నెండు రహదారులను అప్గ్రేడ్కు ఆమోదం తెలపాలని కోరారు. ములుగులో గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు కేంద్రం ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు అనుమతి ఇవ్వాలని కోరారు. ఇక కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాల్సి ఉండగా పీరియాడికల్ ఓవర్ హాలింగ్ వర్క్షాప్ ఏర్పాటు చేస్తామని రైల్వే శాఖ ప్రకటించింది. దానికి అదనంగా కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని కోరినట్లు తెలిపారు. రెండు వేల పదిలో నాటి కేంద్ర ప్రభుత్వం బెంగళూరు, హైదరాబాద్లకు ఐటీఐఆర్ను ప్రకటించింది. కానీ రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ప్రభుత్వం మారిన తర్వాత హైదరాబాద్లో ఐటీఐఆర్ను పక్కన పెట్టారు. హైదరాబాద్ ఐటీఐఆర్ను వెంటనే పునరుద్ధరించాలని కోరారు. ఇక పీఎం మిత్ర కింద గుర్తించిన ఏడు మెగా జౌలి పార్కుల్లోని వరంగల్లోని జాతీయ వరంగల్లోని కాకతీయ మెగా జౌలి పార్కును బ్రౌన్ ఫీల్డ్ పార్క్గా ప్రకటించడంతో దానికి రావాల్సిన నిధులు రాలేదు. దాన్ని వెంటనే గ్రీన్ ఫీల్డ్లోకి మార్చాలని కోరారు. ప్రతి రాష్ట్రానికి ఐఐఎం మంజూరు చేయాలనే ప్రతిపాదన ఉంది. తెలంగాణలో ఐఐఎం లేనందున హైదరాబాద్లో ఏర్పాటు చేయాలి. అందుకు తగిన స్థలం అందుబాటులో ఉంది. కేంద్రం కోరితే స్థలం ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు సైనిక పాఠశాలలు రాష్ట్ర విభజనతో ఆంధ్రప్రదేశ్కు ఆంధ్రప్రదేశ్కు వెళ్లిపోయాయి. ప్రస్తుతం తెలంగాణలో సైనిక స్కూల్ లేనందున సికింద్రాబాద్ కంటోన్మెంట్లో సైనిక పాఠశాల ఏర్పాటు చేయాలని కోరారు. ఇక భారతీయ సైన్యానికి సంబంధించిన ప్రధాన కార్యాలయాలు అన్ని ప్రాంతాల్లో ఉన్న దక్షిణాదిలో లేనందున పూణేలో ఉన్న ప్రధాన కార్యాలయాన్ని సికింద్రాబాద్ కంటోన్మెంట్కు తరలించాలి. రాష్ట్ర పునర్విభజన చట్టం తొమ్మిది తొమ్మిదో షెడ్యూల్లో ప్రభుత్వ సంస్థల విభజన పదో షెడ్యూల్లోని సంస్థల అంశాలను పరిష్కరించాలి. ఢిల్లీలోని ఉమ్మడి భవన్ విభజనకు సహకరించాలని నేతలు కోరినట్టు చెప్పారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రధానిని. ఇక రేవంత్కు గొంతు ఇన్ఫెక్షన్.
కాంగ్రెస్ అగ్రనేతలతో రేవంత్ భేటీ. ఢిల్లీ పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అగ్రనేతలను కలిశారు. తొలుత ఏఐసిసి మాజీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీతో టెన్ జనపత్లోని ఆమె నివాసంలో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. పదిహేను నిమిషాలకు పైగా సాగిన ఈ భేటీలో రాష్ట్రంలోని తాజా అంశాలను సోనియాకు రేవంత్ రెడ్డి వివరించారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు, రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధమవుతున్న తీరును ఆమెకు వివరించినట్టు తెలిపారు. అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి రాజాజీ మార్గ్లోని కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే సమావేశమయ్యారు. దాదాపు నలభై నిమిషాల పాటు జరిగిన ఈ భేటీలో రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల భర్తీ, కేబినెట్ విస్తరణ, లోక్సభ ఎన్నికల వ్యూహాలపై చర్చించడం జరిగినట్లు తెలుస్తోంది. ఇక.